ప్రగతి మొత్తానికి ప్రగతి పథాన తెలంగాణ రెండు వేల నలభై ఏడు నాటికి దేశ డీజీపీలో మొత్తానికి జీడిపిలో పది శాతం వాటా అందించేలా అడుగులు వేస్తున్నామని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. అందుకోసం ఆశీర్వదించండి. ఎవరు ఆశీర్వదించాలి ఈయనను? కేసీఆర్ ఆశీర్వదిస్తే బాగుంటుంది. ప్రజలు ఆశీర్వదిస్తే మంచిగా పనిచేయడు, కేసీఆర్ ఆశీర్వదించాలి. ఇక అండగా నిలబడండి. నువ్వు మాకు అండగా నిలబడాల్సింది పోయి మేమే నీకు అండగా నిలబడాలనా? పెద్ద మనిషివి నువ్వు మమ్మల్ని కాపాడుతావా లేకపోతే మేము నిన్ను కాపాడాలనా? ఇది గమ్మతే ఉన్నది. ఇక మళ్ళీ ఏం అడగకుండా అందరూ ఆశీర్వదించాలట, అందరూ అండగా ఉండాలట. ఇది ఎక్కడి మాత్రం ఏమో. రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. మేము అధికారంలోకి వచ్చే నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది, ఇప్పుడు బాగా చేసిండేమో. ఇక తప్పిదాలను కూడా సరిదిద్ది గాడిన పెట్టాల్సినటువంటి బాధ్యత తమపై ఉందని వెల్లడి. మరి బాధ్యత ఉన్నోడు మళ్ళీ అండగా ఉండండి, నాకు బలంగా నిలబడండి, ఈ మాటలేంది మరి? మరి నేనే మీకు అండగా ఉంటా, మీకు చేదోడు వాదోడుగా బలంగా ఉంటా, ఎవడు ఎవరు కూడా అధైర్యపడకూడదు, ధైర్యంగా ఉండనని చెప్పాల్సింది పోయి నాకే మీరు ధైర్యం ఏంటని మాట్లాడుతండి. నేను భారతదేశం రెండు వేల నలభై ఏడులో పదేళ్ల స్వాతంత్రం స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటోంది. అందుకే తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు భవిష్యత్తు ప్రణాళికను సిద్ధం చేసుకుంటున్నాం. వచ్చే పదేళ్లలో తెలంగాణను మొత్తానికి ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా తీర్చిదిద్దాలని కూడా నిర్ణయించాం. రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రస్తుతం ఇక దేశ జనాభాలో మనం రెండున్నర శాతం ఉన్నాం, కానీ డీజీ మొత్తానికి జీడిపిలో మన వాటా ఐదు శాతం. ఇక రెండు వేల నలభై ఏడు నాటికి జీడిపిలో పది శాతం అందించేటువంటి దిశగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యంతో నూతన పారిశ్రామిక మౌలిక వసతుల పెట్టుబడుల పాలసీలను కూడా మొత్తానికి తీసుకొచ్చాం. వైద్యులు, న్యాయవాదులు, ఇంజనీర్లు, ఐఏఎస్, ఐపీఎస్ పారిశ్రామికవేత్తలకు కూడా నా సూచన ఒకటే, తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఏ లక్ష్యం కోసం ముందుకు వెళ్తుందో ఆ లక్ష్యానికి మీ ఆ మొత్తానికి ఆశీర్వాదం ఉండాలి అని కూడా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఆకాంక్షించారు. సికింద్రాబాద్లోని ప్యారెడ్ గ్రౌండ్స్లో సోమవారం నిర్వహించిన తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి అబద్ధపు మాటలు. మేం బాధ్యతలు చేపట్టే నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నంగా ఉందట, దాన్ని గాడిన పెట్టడానికి నేను ప్రయత్నం చేస్తా ఉన్నట. ఈ మాటలన్నీ నమ్మితే ఉత్తద అయిపోతుంది. ఇక తొలి పదిలో